Hello friends, welcome back to our channel. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ అందిస్తున్న మంచి అవకాశాల్లో ఒకటి ఇళ్లలో నుంచి ప్యాకింగ్ ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలు ముఖ్యంగా మహిళలకు మరియు విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే వీరు ఇంట్లోనే ఉండి తాము చేసే పనితో కుటుంబానికి ఆర్థిక సహాయం కూడా అందించవచ్చు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్లిప్కార్ట్ ప్యాకింగ్ ఉద్యోగాలు సాధారణంగా నమ్మకమైనవే ఉంటాయి. కంపెనీ మీరు ప్యాక్ చేయాల్సిన వస్తువులను మీ ఇంటికి పంపిస్తుంది. మీరు ఆ వస్తువులను సరైన రీతిలో ప్యాక్ చేసి తిరిగి ఫ్లిప్కార్ట్కు పంపిస్తారు. ఇది సులభమైన పని మరియు చాలా సమయాన్ని తీసుకోదు. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడం కూడా సులభం. ఫ్లిప్కార్ట్ అధికారిక వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయొచ్చు లేదా వారి కస్టమర్ సర్వీస్ నెంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీకు వీలైనప్పుడల్లా ఇంటి నుండి పని చేయొచ్చు. ఇలాంటి ఉద్యోగాలు చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు గమనించాలి. ప్యాకింగ్ సమయంలో వస్తువులు డ్యామేజ్ కాకుండా జాగ్రత్త పడాలి. అలాగే సరైన సమయానికి ప్యాకింగ్ పూర్తి చేసి పంపించాలి. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలు మంచి ఆదాయాన్ని ఇస్తాయి మరియు చాలామందికి ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తాయి. ప్యాకింగ్ సామాగ్రి మరియు ఇతర అవసరాలను ఫ్లిప్కార్ట్ ఉచితంగా అందిస్తోంది కాబట్టి మీకు అదనపు ఖర్చు ఉండదు. ముఖ్యంగా ఈ ఉద్యోగాలు అనుభవం లేని వారికి కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మీరు ప్యాకింగ్ అనుభవం లేని పక్షంలో కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఫ్లిప్కార్ట్ ప్యాకింగ్ ఉద్యోగాలు ఇప్పటివరకు చాలామంది జీవితాల్లో మంచి మార్పులను అయితే తెచ్చాయి. అందుకే ఇలాంటి అవకాశాలను ఉపయోగించి మీరు కూడా ఆర్థికంగా ఎదగండి. ఈ పని చేయడం ద్వారా మీరు నెలకు ముప్పై ఐదు వేలు జీతం సంపాదించే గొప్ప అవకాశం కంపెనీ ఇస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.